MS99TV స్వాగతం.
వడ్డెర సంఘం ఆధ్వర్యంలో ఘనంగా కార్తీక వనభోజనాలు. కర్నూలు నగరంలోని నాగేంద్రనగర్లో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర వడ్డెర కుల కమ్యూనిటీ హాలులో వడ్డెర సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాలు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ వనభోజనాలకు ముఖ్య అతిథులుగా లక్ష్మీకాంతయ్య, బాలాజీ, వెంకటయ్య, డివి చంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డెర సమాజం ఐక్యతతో ముందుకు సాగుతున్నందుకు అభినందనలు తెలుపుతూ ప్రతి సంవత్సరం కమ్యూనిటీ హాలులో నిర్వహించే ఈ వనభోజనాలు కుల సభ్యుల ఐక్యానికి సూచికగా నిలుస్తున్నాయని అన్నారు. జిల్లా నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో కులస్తులు ఈ కార్యక్రమానికి హాజరై హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో కమ్యూనిటీ హాలులో మరిన్ని పెద్ద కార్యక్రమాలు చేపట్టనున్నట్లు సంఘ ప్రతినిధులు తెలిపారు. వడ్డెర కులానికి చెందిన విద్యార్థులు ఉన్నత విద్యలో రాణిస్తే వారికి అవసరమైన సహాయం అందించేందుకు సంఘం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ఒకరి సమస్యను మరొకరు పంచుకొని పరిష్కారం చేసుకునే వేదికగా ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగకరమని సభ్యులు అభిప్రాయం వ్యక్తం చేశారు. భక్తి శ్రద్ధలతో, ఆటపాటలతో ఆహ్లాదకర వాతావరణంలో వనభోజనాలు ఆనందంగా కొనసాగాయి. కార్యక్రమంలో వెంకటేశ్వర్లు, జానకిరాముడు, చల్లా వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు, సోమన్న, శ్రీను, అయ్యన్న, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చంద్ర, నేను వడ్డెర సంఘంలో జిల్లా కార్యదర్శిని. నేను ఈరోజు కార్తీక వనభోజనానికి వచ్చిన మా వడ్డెర్లందరికీ కూడా ముందుగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లాగే ఈ భవనం కమిటీ తరఫున ప్రతి సంవత్సరం మేమందరం కూడా బాగా భారీ ఎత్తున వనభోజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అట్లాగే వడ్డెర్లందరూ కూడా వచ్చేస్తున్నారు. అదే కాకుండా ఐకమత్యంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు మా భవన కమిటీ అధ్యక్షులు వెంకటయ్య గారు, అట్లాగే శ్రీనివాసులు, మన గోగుల అయ్యన్న, జానకిరాముడు, మన తానపాటి వెంకటేశ్వర అన్న, అట్లాగే మా బావ బాలాజీ, మా తమ్ముడు లక్ష్మీకాంతయ్య, రామకృష్ణ, శ్రీనివాసులు, వీళ్ళందరికీ కూడా పెద్ద వెంకటస్వామి, మా పెద్దలు గౌరవనీయులు మా మామ సోమన్న మామ గారికి, అందరికీ, ఇంకా మాజీ కార్పొరేటర్ వెంకట సోమన్న గారికి, వెంకటస్వామి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, కార్తీక వన భోజనాలు చేసినందుకు మా కుల పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజు మేము ఇదే కమిటీ హాల్లో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలనుకుంటున్నాం. ముందు ముందుగా రాబోయే విషయంలో కూడా ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకుంటూ మా వాళ్ళు కూడా మా సంఘం తరఫున కూడా అందరూ కలిసిమెలిసిగా ఉండాలని కోరుకుంటూ, ఇట్లాగే అందరూ సహకరించాలని కోరుకుంటూ, ఈ రోజు నాకు అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
నేను బీసీ సంక్షేమ సంఘం స్టేట్ సెక్రటరీ ఉన్నా, కర్నూలు. మా కులం వడ్డెర కులము, వడ్డెర కమ్యూనిటీ. ఈ విధంగానే ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ, ప్రతి సంవత్సరం ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ మా సంఘం పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా కర్నూలు నగరంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర వడ్డెర కుల సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఈ కార్తీక మాసం వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని మా వడ్డెర కుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నందుకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు అందరికీ, వెంకటయ్య గారికి, గోగుల అయ్యన్న గారికి, శ్రీనివాసులు గారికి, జానకిరామ గారికి, కె రామకృష్ణ గారికి, పెద్ద వెంకటరాముడు గారికి, మా చంద్రన్న గారికి, అదేవిధంగా ఇతరత్ర సోమన్న గారికి, అందరికీ పెద్దలందరికీ, బాలాజీ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఈ నిర్వాహకులందరికీ పేరు పేరున ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంఘం తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఏటా పడిపోకుండా ఆనవాయితీ ప్రకారం ఇక్కడ నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మేము వడ్డెర్లము సుమారుగా 20 నుంచి 30 లక్షల జనాభా కలిగి ఉన్నాం. మామూలను కూడా, వడ్డెర్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఏళ్ల తరబడి వడ్డెర కులస్తులము ఐకమత్యంతో అనేక గ్రామాల్లో కార్యక్రమాలు కూడా చేసుకుంటున్నాం కాబట్టి మమ్మల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎస్టీ జాబితాలో చేర్చాలని ఏళ్ల తరబడి కోరుతున్నాం. మమ్మల్ని ఎస్టీలో చేర్చాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ వడ్డెర్లు ఎక్కువ మైనింగ్ పనుల్లో ఉంటారు కాబట్టి, కొండలు గుట్టలు రాళ్ళు కొట్టే కార్యక్రమాల్లో ఉంటారు కాబట్టి మైనింగ్ లో కూడా వడ్డెర్లకు 20% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వము మాకు వడ్డెర్లకు ఒక హామీ ఇచ్చింది. ఏమని హామీ ఇచ్చిందంటే, వడ్డెర్లు ఎక్కువ శారీరక శ్రమ చేస్తారు, కష్టజీవులు, వాళ్లకు 50 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ పెన్షన్ సౌకర్యం ఇస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. కాబట్టి ఆ హామీ కూడా నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం. మరి ముఖ్యంగా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము మా స్వాతంత్ర సమర యోధుడు అయినటువంటి వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి మా యొక్క వడ్డెర సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మున్ముందు కూడా ఐకమత్యంగా ఉండి అందరము మా కులస్తులకు రావాల్సినటువంటి హక్కులన్నీ సాధన కోసం అందరం ఐకమత్యంగా కృషి చేసి సాధించుకోవాలని చెప్పి మున్ముందు కూడా మా వెంకటయ్య గారు, గోగుల అయ్యన్న గారు, శ్రీనివాసులు గారు, జానకిరాముడు గారు ఇంకా కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు నిర్వహించి ఇంకా మున్ముందు మా జాతిని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుతున్నాను. నా పేరు బత్తుల లక్ష్మీకాంతయ్య, జాతీయ వడ్డెర సంఘం ఏపీ రాష్ట్ర అధ్యక్షుడు. జై వడ్డెర.
వడ్డెర కులస్తులకు అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం. వల్లపు వెంకటయ్య నా పేరు. వల్లపు వెంకటయ్య నా పేరు. ఈ ప్రతి సంవత్సరం ఈ కార్తీక వన భోజనము ఈ భవనంలో జరుపుకుంటున్నాం. భవనం కట్టినప్పటి నుంచి ఈ భవనంలో అందరము కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి ఇంత భవనం కట్టుకున్నాము. కుల మతం లేకుండా, ఏం భేదాలు లేకుండా ఇప్పటి నుంచి ఇంకా దీన్ని డెవలప్ చేసుకొని ఇంకా ముందుకు తీసుకుపోవాలనేది, కులాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనలో ఉన్నాము. కులాన్ని ముందర, ఎందుకంటే మా వాళ్ళు తాగడం చేయడం ఇంకా వెనకనే ఉన్నారు కాబట్టి ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనలో ఈ హాల్ ద్వారా అందరం ఏకమయ్యి చేయాలనే ఆలోచనలో ఉన్నాము. నా పేరు వల్లపు వెంకటయ్య.
నా పేరు కె రామకృష్ణ, టౌన్ అధ్యక్షుడు, ప్రెసిడెంట్గా చేసినారు. మాకు ఏపీ వడ్డెర సంఘం తరఫున. మా జాతి ఇలాగే కొనసాగి భవన కమిటీలో కానీ దేంట్లో కానీ తేడా రాకుండా దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వడ్డెర జాతి ఈ రోజు ఎస్టీ జాబితా అనేది ఎప్పటి నుంచో ఉన్నది. పూర్వంలో మా పెద్దలు చెప్తారు, మేము మా ఎస్టీ జాబితాలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది రిటైర్ అయినారు. అప్పుడు మనం ఎస్టీ జాబితాలో ఉన్నాం, మాకు కూడా తెలియదు. కాబట్టి ఇక్కడ నుంచైనా గతంలో వడ్డెర్ల గమనించి గుర్తించి ప్రభుత్వం అలాగే కొత్తగా పథకం అడగడం లేదు, అధికంగా అడగడం, ఆల్రెడీ మా ఉన్న వాళ్ళని తీసి పక్కన పడేస్తున్నారు కాబట్టి మళ్ళీ పునరుద్ధరించాలని, వడ్డెర సంఘం భవనం కూడా దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు మరింత వడ్డెర్లని కొద్దిగా ముందుకు తీసుకుపోవాలని మీడియా, ఎందుకంటే రాళ్ళు రప్పలు కొట్టుకొని డెవలప్ కాలేదు కాబట్టి మా జాతి ఆల్రెడీ ఉన్నది ఎస్టీ జాబితాను పక్కన పడేసినారు కాబట్టి అప్పుడు నీలం సంజీవ్ రెడ్డి గారు చేసినారంట, అది మాకు కూడా తెలియదు, మా పెద్దలు చెప్తుంటున్నాము. అది మళ్ళీ జీవో ఇవ్వాలని మనస్ఫూర్తిగా వడ్డెర్లను ఎస్టీ జాబితాలు చేయాలని. నా పేరు కె రామకృష్ణ, టౌన్ అధ్యక్షుడు.
వడ్డెర కులానికి నా నమస్కారము. నా పేరు కృష్ణుడు. నేను కర్నూలు జిల్లా టౌన్లో ఈ కమిటీ హాల్లో భాగస్తుని. మనమంతా మేము వడ్డెర కులం వల్ల ఐక్యంగా ఉండి ఈ భవనం నిర్మాణం చేసినాము. ఇట్లే ఉండాలని కొంతకాలం మా వడ్డెరందరి కుల పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
పెద్ద వెంకటరాముడు, మంజల గోత్రము. ఈ కమిటీకి హాలుకు ఎంతో కృషి చేసినాము. ఫస్ట్ నుంచి మేము కృషి చేసి ఆ హాల్ నిర్మించుకున్నాం కాబట్టి అందరికీ వడ్డేర అందరికీ మన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ
నా పేరు మంజుల జానకిరాముడు, స్టేట్ కార్యదర్శిని, వడ్డెర సంఘం కార్యదర్శిని, అలాగే కమిటీ మెంబర్ని కూడా. అయితే ఈ రోజు ఈ కార్తీక వనభోజనాలు జరుపుకోవడం అనేది చాలా ఆనందకరమైన విషయం. అందుకే మన వడ్డెర్లు కూడా ఐకమత్యంగా వచ్చి ప్రతి సంవత్సరం ఈ కార్తీక వనభోజనంలో ఒక రోజు పెట్టుకొని ఇక్కడ అంతా కలిసికట్టుగా ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే వెనకబడిన తరగతుల్లో మా వడ్డెర సంఘం చాలా వెనకబడింది. దాన్ని మేము ఎస్టీ జాబితాలో చేర్పించి మరింత ముందుకు తీసుకొచ్చి మా వడ్డెర కులాన్ని అభివృద్ధి పదంగా నడిపించాలనే ఆలోచనతో ఇలాంటి కమిటీలు ఇంకా ఎన్నో కట్టుకొని వడ్డెర్లు ఎక్కడైనా సరే బాగా డెవలప్ కావాలి, ప్రతి ఒక్కరు రాజకీయంగా కూడా ఎదగనివ్వాలని ఒక ఆకాంక్షతో ఈ వడ్డెర సంఘ ఆఫీస్ కట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ప్రతి రాష్ట్రంలో మేము కూడా వడ్డెరమనే ఒక గుర్తింపు తెచ్చేంత వరకు ఇలాగే పోరాడతామని ఈ కమిటీ ముందుగా మా మీడియా సభాముఖంగా మేము తెలియజేసుకుంటూ జై వడ్డెర.
జై వల్లెపు రామాంజనేయులు. నాది వచ్చేసి ముజఫర్ నగర్. నేను చాలా రోజుల నుంచి వస్తున్నాం, పోతున్నాం. మాకు ఇక్కడ భవనం బాగుంది, ప్రతి దానికి వస్తున్నాం. ఈ భవనం ఇంకా పేరు రావాలనుకుంటున్నాం. మాకు ఇక్కడ సర్కిల్ వచ్చేసి ఓపెన్ విగ్రహం కావాలని కోరుకుంటున్నాం.
నా పేరు చల్లా వెంకటేశ్వర్లు. ఈ వనభోజన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము దిగ్విజయంగా జరుపుతున్నందుకు కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మా ఉద్యోగ సంఘం తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ మా జాతికి అందరికీ నమస్కారాలు. నా పేరు చల్లా వెంకటేశ్వర్లు.